ఈరోజు పులివెందుల్లో మధ్యాహ్నం జరిగిన ఒక చిన్న సంఘటనను బూచిగా చూపించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు, ముఖ్యంగా ఎంపీ గారు ఈరోజు ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. ఏదో వాళ్ళని మేము రెచ్చగొడుతున్నామంట. ఎక్కడ రెచ్చగొట్టాం? మాకు ఒక పెద్ద పండగ మాదిరి మహానాడు జరుగుతూ ఉంటే పులివెందుల చుట్టూ ఉన్న కూడళ్ళన్నీ రాజశేఖర రెడ్డి బొమ్మలతో నిండిపోయి ఉంటే మేమేదో రూట్ మ్యాప్ కోసం అనంతపురం జిల్లా నుంచి వచ్చే మా కార్యకర్తల కోసం ఏదో ఒక చిన్న తాడు లాంటివి ఇవి కడితే దాని ఏదో మేమేదో అపవిత్రం చేసినట్టు, అదేదో చేయరాని పని చేసినట్టు వాళ్ళు భావించి ఉదయం నుంచి ప్రతి దానికి రెచ్చగొడుతూ ఈరోజు మధ్యాహ్నం వచ్చి మా జెండాలు పీకి కాళ్ళతో తన్ని అంత అరాచకం చేస్తే మళ్ళీ సమన్వయంతో మేము ఉన్నామంట. ఏం మేము పండగ చేస్తాంటే మీకు ఎందుకు అంత కడుపుమంట? ఈరోజు రేపు మేము చేసుకుంటాం పోతాం, తర్వాత అన్నీ తీసేస్తారు. గతంలో మీరు చేయలేదా? మా ఎన్టీఆర్ బొమ్మకు మీరు కట్టలేదా? ఇవన్నీ మర్చిపోయి మీ బుద్ధి పుట్టినట్లు వచ్చి రంపాలతో కోసి ఏమేమో చేసి కేకలేసి రండి చూద్దామని మాట్లాడి ఈరోజు మళ్ళీ ఏమో శుద్ధపప్పుల మాదిరి మాకేం తెలియదు, మేము అమాయకంగా ఉంటే వాళ్ళే రెచ్చగొట్టారు అంటున్నారు. ఒక చిన్న తాడు కట్టినందుకే మీరు రాజశేఖర రెడ్డి బొమ్మకు మీరు బాధపడుతున్నారే. మరి సొంతం రాజశేఖర రెడ్డి తమ్ముడు వివేకానంద చంపిన వాళ్ళు ఇంతవరకు మీరు ఎందుకు చర్య తీసుకోలేదు? దాంట్లో ముద్దాయిలుగా ఉన్నారే, ఒక తల్లిని చెల్లిని వాళ్ళను కూడా కేసుల్లో పెట్టారే, అది లేదా మీకు పౌరుషం? ఇవన్నీ మర్చిపోయి మళ్ళీ పోలీసులను అడ్డపెట్టుకొని అంటున్నారు. పోలీసులను ఎవరు అడ్డపెట్టుకోలేదు. గతంలో మా రవిని పోలీసులతో కిడ్నాప్ చేయించి ప్రైవేటు వ్యక్తులకు అప్పగించింది మీరు కాదా? అప్పుడు పోలీసులు కాదా వాళ్ళు? వాళ్ళకి బ్యాడ్జీలు లేవా? వాళ్ళు ఏమన్నా మీ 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 ఇంట్లో పనిచేసే పని మనుషులు అనుకున్నారా? మేము ఎక్కడ పోలీసులను అడ్డపెట్టుకున్నాం?
ఏమన్నా మీరు మేమేమైనా పోలీసు వాళ్ళని వచ్చి మేమేమైనా అడిగించామా? మేమే స్వయంగా వచ్చి మళ్ళీ కట్టాము. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అవన్నీ మనసులో పెట్టుకొని మీ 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 పద్ధతే దౌర్జన్యం, అరాచకం, మీ అలవాటే. అవన్నీ మర్చిపోయి ఏదో మేము శుద్ధపప్పుల మాదిరి మేమేదో చాలా మంచోళ్ళం అని మాట్లాడితే ఎవరు ఇక్కడ తెలియదు. అభివృద్ధి మీద మీరు అడగండి. కడపలో మహానాడు పెట్టిందే రాయలసీమ డిక్లరేషన్ పెట్టడానికి, రాయలసీమ మీరు వదిలిపెట్టిన అభివృద్ధిని కొనసాగించడానికి అనేది మీరు రేపు తెలుస్తుంది. ఈరోజే తొందరపడి కోయిల కూసిందని ఏం చేయలే అవి ఇవి అని మాట్లాడితే ఇక్కడ మీరే ఎరుపుప్పులవుతారు. ఇవన్నీ కూడా పెట్టుకొని మీరు ఇంకా ఇంకా భవిష్యత్తులో ఇంకా చాలా ఉన్నాయి, మీకు చాలా ఇబ్బందులు ఉంటాయి. ఇవన్నీ కూడా అభివృద్ధిలో అడగండి, ఇవి కావాలా అవి కావాలని. అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు వదిలిపెట్టిన పనులు అయినా అవన్నీ పక్కన పెడితే ముఖ్యమంత్రులు సారా వ్యాపారం చేసినది ఎవరన్నా ఉన్నారా? ఒకసారి ఆలోచించండి ప్రజలు కానీ ఎవరైనా కానీ. ఎవరో చిన్నోళ్ళు చితుకోళ్ళు ఏదో ఒక షాపు రెండు షాపులు వేసుకున్నారు. మీరు రాష్ట్రం అంతా షాపులు తీసుకొని మొత్తం అంతా మీరే తినేసి ప్రజలు ఎంతమందినో చంపి ఆ ఉసురు మీకు తగులుతూ ఉంది. ఇప్పటికైనా జ్ఞానం బుద్ధి తెచ్చుకొని గౌరవంగా బతికేది నేర్చుకోండి. మేము కూడా గౌరవంగానే ఉంటాం. ధన్యవాదాలు.